హాయ్ అండి, నమస్తే. మీలో ఎంతమందికి గోంగూర చికెన్ కర్రీ అంటే ఇష్టమండి? కర్రీని వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. తయారీ విధానం మీకు చూపిస్తున్నాను. ముందుగా గోంగూరని నీట్గా కడిగేసుకోవాలండి. ఇలా ఒలిచేసుకొని గ్లాసులు వాటర్ వేసి చక్కగా ఉడికించుకోవాలి గోంగూరని. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కోసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. గోంగూర చికెన్ కర్రీకి నేను కేజీ చికెను అలాగే ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలను చక్కగా లైట్గా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. స్పూనున్నర సాల్ట్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఎర్రగా వేగేంత వరకు కూడా ఈ ఉల్లిపాయలు వేపుతూ ఉండాలండి. ఈ ఉల్లిపాయలు లైట్ గోధుమ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడే మిక్సీ పట్టిన స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ తీసుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ మసాలాలో ఈ చికెన్ అయితే చాలా అంటే చాలా బాగా వేపుకోవాలి. ఈ చికెన్లో ఉన్న నీరంతా కూడా వేగేంత వరకు చక్కగా ఈ చికెన్ మొత్తం బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయొచ్చు కదా. ఈ చికెన్ ఇలా ఉడుకుతున్నప్పుడే మనం గోంగూర తీసుకున్నాం కదండి, ఉడకబెట్టిన గోంగూరని సగం కొంచెం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొంచెం బాగా ఉడుకు చూడండి నేను చూపిస్తున్నాను. ఈ కొంచెం తీసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి. కొంచెమేమో ఉడకబెట్టిన గోంగూరని ఎలా అయితే ఉడకబెట్టామో అలాగే కొంచెం ఉంచుకోవాలి. అదొక బౌలు, ఇదొక బౌలు అలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకొని చికెన్ మొత్తం బాగా వేగింది కదా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు కారం, ఇందులోకి గోంగూర కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అలాగే కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టి బాగా వేయించుకోవాలి పట్టేంత వరకు. ఇప్పుడు వన్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే వన్ స్పూన్ గరం మసాలా ఇవి వేసుకొని బాగా వేయించుకోవాలండి చికెన్ని. ఇక్కడే ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిపోవాలి చికెన్ మొత్తం. అంత బాగా ఈ చికెన్ని ఈ కారం, చికెన్ మసాలా, ఈ గరం మసాలాలోనే బాగా ఫ్రై ఫ్రై అవ్వనివ్వాలి.
ఈ చికెన్ అంతా కూడా బాగా డ్రైగా అవుతుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన గోంగూరని అలాగే డైరెక్ట్ ఉడకబెట్టింది వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలండి. ఈ టైంలో మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి ఈ చికెన్ మొత్తాన్ని. ఈ టైంలో అలాగే ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది ఫ్రెండ్స్. నేను పైన స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను, ఎందుకంటే గోంగూరకి చాలా అంటే చాలా మ్యాచింగ్ ఆనియన్స్ కదండి, అందుకే పైన స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను నేను. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే లైట్గా ఉల్లిపాయలు కోసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, ఈ కర్రీ ఎంతో సింపుల్గా, ఎంతో ఈజీగా, చాలా టేస్టీగా ఇలా వండేసి మీ వాళ్ళకి పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందని చెప్తారు. మిమ్మల్ని అయితే పొగడ్తలతో ముంచేస్తారండి, అంత టేస్టీగా వచ్చింది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి ఎలా వచ్చిందనేది. Bye friends.